హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి, అందరికీ ధన్యవాదాలు. చూసారండి, ఈరోజు నేను ఏం చేస్తున్నానో చూపిస్తా చూడండి. అలాగేనండి మజ్జిగ పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి చూసారా, సొరకాయ, టమాటా, ఆనపకాయ ముక్కలండి. ఇలా ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత అండి ఇదిగోండి బచ్చలి కూర. ఈ బచ్చలి కూర ఇదంతా ఉడికిన తర్వాత వేయాలండి. అలాగే ఒక్క స్పూను శనగపిండి అండి. చూసారా, ఇలా కలుపుకుని అట్టు పెట్టుకోవాలి పసుపు ఉప్పు వేసి. అలాగేనండి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ అండి. ఇదిగోండి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్, ఇది కూడా ఇందులోనే వేసేయాలండి. మనకు సరిపడా రుచికి సరిపడినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే కారం అయిపోతుంది. ఇలా నూరుకుని అట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మనం బంగాళదుంపల కూర వండుకున్నా వేసుకోవచ్చు, అరటికాయ కూర వండుకున్నా వేసుకోవచ్చు, దేంట్లోకైనా ఉపయోగపడుతుంది. మనం అప్పటికప్పుడు కాస్త కాస్త చేసుకోలేం కదండి, అందుకని ఇలా మిక్సీలో నేను తిప్పి అట్టే పెట్టాను. చూసారా, ఇది ఇందులో వేసేసాను. అలాగేనండి ఇదిగోండి మజ్జిగ, మజ్జిగ అండి ఇలా కలిపి పోసేయాలండి. ఇందులో ఈ శనగపిండి దాంట్లోనే పోసేయాలి. చూసారు కదా, పోసిన తర్వాత అండి ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, ఉప్పు, అల్లం పచ్చిమిరపకాయల పేస్టు అలాగే ఇవి వేసానండి. ఈ బచ్చల కూర ఇవన్నీ ఉడికిన తర్వాత అండి చల్లారాలి. వేడి మీద పోస్తే విరిగిపోతాయి, బాగుండదు. పూర్వకాలం వాళ్ళు ఇలా మజ్జిగ పులుసు పెట్టుకునేవాళ్ళండి. ఇది ఇవాళకి బాగుంటుంది, రేపటికి బాగుంటుంది. లాస్ట్లోనండి ఇదిగోండి కరివేపాకు, అలాగేనండి తిరగమూత గింజలు ఏమేంటంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, లా చిటికెడు ఇంగువండి. ఇది వేస్తేనే ఈ మజ్జిగ పులుసుకి టేస్ట్గా ఉంటుందండి. చూశారు కదా, నేను ఈ విధంగా మజ్జిగ పులుసు చేస్తున్నానండి. అలాగే ఈవేళ నా లంచ్ ఏమిటనుకుంటున్నారు చూడండి, ఆనపకాయ పోపు అండి. ఇదిగోండి కూర అయిపోయింది. అలాగేనండి రైస్, బ్రౌన్ రైస్ చూసారా, ఆనపకాయ కూర, బ్రౌన్ రైసు, మజ్జిగ పులుసు అండి. నేను ఈ మజ్జిగ పులుసు అంతా తయారీ అయిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. ఇలా చేసుకుంటేనండి మజ్జిగ పులుసు ఎంత బాగుంటుందో. అలాగే పిల్లలు తినలేరు అనుకోండి, కారం వేయమాకండి, అల్లం పచ్చిమిరపకాయలు వేయకండి, లైట్గా వేసుకోండి. లేదు కాగిన తర్వాత వాళ్ళకి తీసేసిన తర్వాత మీరు అల్లం పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇది మాత్రం ఎప్పుడు చల్లారిన తర్వాతే వేయాలి. వేడి వేడి వేసారనుకోండి, వేడి వేడిది విరిగిపోతాయి మజ్జిగ, బాగుండదు, కొతపల కొతపలగా ఉంటుంది. చూశారు కదండి, నేను మళ్ళీ బచ్చల కూర వేసి ఉడికి చల్లారిన తర్వాత చూపిస్తా. ఇదిగోండి బచ్చల కూర వేస్తున్నా, అది ఉడికిపోయినాయండి ముక్కలు.
అసలు ఈ బచ్చల కూర మజ్జిగ పులుసు అండి ఎంత బాగుంటుందోనండి. టమాటాలు, ఉల్లిపాయ, క్యారెట్, ఆనపకాయ ముక్కలు అన్నీ వేసానండి. అసలు ఎంత బాగుంటుందో ఈ పులుసు. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేసుకోండి. ఇలా కొంచెం సేపు ఉడకాలండి. వేసిన తర్వాత ఆకు బాగా ఉడకాలి. చల్లారినాయండి చూసారా. మళ్ళీ అన్నీ కలిపి రెండు మూడు పొంగులు రావాలండి. ఇలా చక్క అసలు ఎంత బాగుందో చూడండి మజ్జిగ పులుసు. ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు. అలాగే పోపు వేయడానికి నూనె పెట్టుకున్నానండి. ఇదిగోండి అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు. మెంతులు వేస్తేనేదండి దానికి టేస్ట్. అలాగే కరివేపాకు, లాస్ట్లోనండి కొత్తిమీర. నాకు కొంచెమే ఉందండి ఇంట్లో, లేదు ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు మీరు. చూసారు కదండి, తిరమాత వేగిందండి. లాస్ట్లో కరివేపాకు. చూసారు కదండి, ఈ మాదిరిగా వేగాలి. ఇప్పుడు ఈ పులుసుకు అందం ఇదేనండి. ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు ఇదండి. రెండు మూడు పొంగులు రావాలండి. తిరమాత వేసిన తర్వాత రెండు మూడు పొంగులు రావాలి. వస్తేనండి ఎంత బాగుంటుందో. రేపటికి ఇంకా బాగుంటుందండి అసలు ఇది. ఇదివరకు పూర్వకాలం వాళ్ళు ఇలా చేసుకునేవాళ్ళండి. లాస్ట్లో కొత్తిమీర. చూసారు కదండి. అలాగే నా మజ్జిగ పులుసు నేను ఈరోజు ఏం ఆర్డర్ చేసుకున్నానో చూపించా కదండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. మీ అందరికీ మనసా వాచ శిరసు వంచి నమస్కారం అండి. Thank you.